ఫస్ట్ ప్యాన్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకోవాలి. ఇది ఇప్పుడు మొత్తం అప్లై చేసుకోవాలి. ఇప్పుడు ఇదే చేత్తో దీని అంతటికి కూడా అప్లై చేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుని స్లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకుందాం. మూత పెట్టేసుకోవాలి. ఇలాగా చాలా అంటే చాలా లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. ఎంత డెలిషియస్గా కుక్ అయ్యాయంటే I will show you. అదిగోండి, చాలా. సో మార్నింగ్ నేను చిలకడ దుంపలు ఎలా ఉడికేయాలో చూపించాను కదా. ఇప్పుడు ఈ చిలకడ దుంపలతో సలాడ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చక్కగా చిన్న చిన్న పీసెస్ కోసేసుకోవాలి. చూసారు కదా, చిలకడ దుంప అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది. అలాగే గ్రేప్స్, మన దగ్గర ఏవైతే గ్రేప్స్ ఉన్నాయో వాటిని కూడా చిన్నగా, గ్రేప్స్ అనే కాదు, మన దగ్గర ఏవైతే ఫ్రూట్స్ ఉంటాయో యాపిల్ కానీ పైనాపిల్ కానీ ఇలాంటి పపాయ ఇవి కూడా వేసుకోవచ్చు. సో ఈరోజు నా దగ్గర అయితే గ్రేప్స్ అండ్ మస్క్ మిలన్ అయితే ఉన్నాయి. మస్క్ మిలన్ కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను ఇందులో, ఒక చిన్న ముక్క, ఎంతో కాదు. ఇది ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి సూపర్ అండ్ సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఇంకా షుగర్ అలాంటివి ఏమీ ఇందులో కలపం మనం, హనీ కూడా యాడ్ చేయము. ఓకే, ఇప్పుడు ఇవి అయిపోయాయి కదా. అలాగే కొన్ని డ్రై నట్స్ అన్నమాట, బాదాం, వాల్నట్, ఇంకా గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు ఇలాంటివి కూడా మీరు వేసుకోవచ్చు. ఇవి కూడా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఓకే, ఇవి కూడా అయిపోయినాయి కదా. ఇప్పుడు ఏంటంటే ఇవి డేట్స్ అన్నమాట. డేట్స్ యూస్ చేస్తున్నాను. డేట్స్ ఎలా యూస్ చేస్తానంటే ఇది కూడా ఇలా చిన్నగా కట్ చేసుకుని చిన్న చిన్న పలుకుల కింద మధ్యలో తగులుతూ ఉంటే మనకి స్వీట్గా ఉంటుంది అన్నమాట. ఇదే స్వీట్నెస్ కోసం వేస్తున్నాను, ఇందులో హనీ అలాంటివి ఏమీ వేయను. ఇంకా మీరు డ్రై ఏమంటారు ఖర్జూరాలు ఉంటాయి కదా, ఎండు ఖర్జూరాలు, అవి పౌడర్ చేసుకుని కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చు దీని మీద, బాగుంటాయి.
ఓకే, మొత్తం ఇందులో ఏం యాడ్ చేశాను, చిలకడ దుంప ఫస్ట్, తర్వాత కొన్ని ద్రాక్ష పళ్ళు, ఇంకా మస్క్ మిలన్, బాదం పప్పు, వాల్నట్ అండ్ ఖర్జూరం. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం కలిపేసుకొని ఒక బౌల్లో వేసుకుందాం. ఇదైతే ఆసమ్ ఫుడ్ అని చెప్పుకోవచ్చండి. మార్నింగ్ అండ్ నైట్ కూడా మనకి రైస్కి బదులు ఇలా తినేస్తే ఒక బౌల్ ఇది మనకి సరిపోతుంది అనమాట. ఇంకా రైస్ తినవలసిన అవసరం కూడా ఉండదు. టేస్ట్కి మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకా ఏ డెజర్ట్ కూడా దీని ముందు పనిచేయదు అనమాట. ఇలా కలిపేసుకోవాలి మనం ముక్కలు. చూసారు కదా, చిలకడ దుంప ఫ్రూట్ సలాడ్ అనమాట.